ಕೊಮ್ಮಸೀ ಕೋಟಿ ರೀ ಮೌನಂ ಏಮ ಎ ಮೌನಂ ಏಮಟ ಕೊಮ್ಮ ಕೊಮ್ಮ ಕೋಟಿ ರೂನ್ ಮನಸೋ ಜಾನ మాటలో మౌనం మనసులో ధ్యానం మాటలో మౌనం మనసు మాట కందని నాడు మధురమైన పాట అవుతుంది మధురమైన వేదనలోనే పాటకు పల్లవి పుడుతుంది మనసు మాట కందని నాడు మధురమైన పాట అవుతుంది మధురమైన వేదనలోనే పాటకు పల్లవి పొడుతుంది పల్లవించు పడుచుదనం పరుచుకున్న మమతలు చూడు పల్లవించు పడుచుదనం పరుచుకున్న మమతలు చూడు పసితనాల తొలి వేకువలో ముసురుకున్న మబ్బులు చూడు అందుకే ధ్యానం అందుకే మౌనం அதுக்கேனம் அதுக்கே மௌனம் கொம்ம கொம்ம கோடி ரானம் எதுக்கு ஜாணம் மனசுல ஜாணம் மாட்டல மௌனம் கொண்ட வயசு கோரிக்காக గోదారి బురకలు చూడు బురకలేక ఊగిసలాడే పడవకున్న బంధం చూడు కుంటే వయసు కోరికలాగా గోదారి బురకలు చూడు ఉరకలేక ఊగిసలాడే పడవకున్న బంధం చూడు ఒడ్డుతోనో నీటితోనో పడవ ముడిపడి ఉండాలి ఒడ్డుతోనో నీటితోనో పడవ ముడిపడి ఉండాలి ఎప్పుడీ ముడి ఎవరితో పడి పడవ పైన సాగునో మరి అందుకే ధ్యానం అందుకే మౌనం కొమ్మ కొమ్మ కోస కోటి రాగాలు ఉన్నాయి ఎందుకే మౌనం ఏమిటి ధ్యానం మనసులో ధ్యానం మాటలో మౌనం